హాయ్ అండి, నా పేరు రాము, నేను రామంతాపూర్లో ఉంటా. ఇది నాగోల్లో నేను ఒక బిల్డింగ్కి లిఫ్ట్ చేశాను. పైన ఫ్లోరింగ్ చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇక్కడ ఇప్పుడు గుంత పడ్డది. నేను కాలుతో చూడండి, ఇదంతా ఇసుకెళ్తుంది. ఏంది ఫ్లోరింగ్ ఇట్లా కూడా వేస్తారా? అంతా ఇసుకనే. ఫ్లోరింగ్ ఏ రకంగా చేశారో మరి నాకేం అర్థం కావట్లేదు. ఇసుకెళ్తుంది ప్రతి దానిలో. ఫ్లోరింగ్ మరీ ఈ రకంగా చేస్తారని నేను ఎక్కడ కూడా చూడలేదు. కానీ స్లాబ్లు ఎట్లుండొచ్చు మరి? ఇది కూడా ఫ్లోరింగే చూడండి, మట్టి ఇసుక సిమెంట్ సిమెంట్ వెళ్తుంది. ఇంత దారుణమా, ఇంత పగులు.